కర్కాటక రాశి వార్లారా,
తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో గొప్పతనం ఏమీ లేదు. మీ నిన్నటి రూపం కంటే ఈ రోజు మీరు మెరుగ్గా ఉండటంలోనే నిజమైన గొప్పతనం ఉంది. ఈ మాట ఈరోజు మీ జీవితంలోని ప్రస్తుత పరిస్థితులకు ఖచ్చితంగా సరిపోతుంది. ఈరోజు మనం విశ్లేషించబోయే కాలం జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు నుండి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరు వరకు. ఇది సాధారణ సమయం కాదు. జ్యోతిష శాస్త్రపరంగా దీనిని ఒక మహామార్పు లేదా గ్రహాల స్థితిలో ఒక చారిత్రాత్మక మార్పు అని పిలవవచ్చు. బహుశా ఈ సమయంలో మీరు మీ జీవితంలో ఒక స్తబ్దతను, మానసిక ఒత్తిడిని లేదా అనవసరమైన పోరాటాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు. ఇది కారణం లేకుండా జరుగుతున్నది కాదు. దీని వెనుక చాలా నిర్దిష్టమైన మరియు లోతైనతైన జ్యోతిష్య శాస్త్ర కారణం ఉంది. కానీ ఈ చర్చను చివరి వరకు వినడం మరియు అర్థం చేసుకోవడం మీకు ఎందుకు తప్పనిసరి? ఎందుకంటే రాబోయే పదిహేను రోజుల్లో మీరు మీ జాతకంలో సంఘర్షణ నుండి సామ్రాజ్యం వరకు ప్రయాణించబోతున్నారు. మనం ఇక్కడ కేవలం భవిష్యత్తును మాత్రమే చదవటం లేదు. మీ ఆరవ ఇంటిపై ఉన్న భారీ ఒత్తిడిని ఏడవ ఇంటి అత్యున్నత విజయంగా మార్చబోయే ఆ సూక్ష్మ గణితాన్ని అర్థం చేసుకోబోతున్నాం. కుజదేవుడు మీకోసం తీసుకువస్తున్న ఆ సువర్ణ అవకాశాన్ని మీరు గ్రహాల ఈ మార్పు యొక్క మర్మాన్ని అర్థం చేసుకోకపోతే కోల్పోయే ప్రమాదం ఉంది. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని తీవ్రంగా అర్థం చేసుకుందాం. పునాదిని అర్థం చేసుకోకుండా మీరు భవనాన్ని నిర్మించలేరు. ఈరోజు జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరున మనం ఈ చర్చ చేస్తున్నప్పుడు మీ జాతకంలోని ఆరవ ఇల్లు, దీనిని జ్యోతిష శాస్త్రంలో త్రికభావం అని పిలుస్తారు. ఇది రుణం, రోగం మరియు శత్రువుల స్థానం. అక్కడ గ్రహాల భారీ సమూహం ఉంది. కాస్త ఆలోచించండి. మీ ప్రతిష్టకు మరియు ఆత్మకు కారకుడైన సూర్యదేవుడు, మీ కర్మక్షేత్రానికి అధిపతి అయిన కుజదేవుడు, మీ బుద్ధి మరియు వివేకానికి కారకుడైన మరియు మీ సుఖానికి ఐశ్వర్యానికి అధిపతి అయిన శుక్రదేవుడు.
బుధదేవుడు
ఈ నలుగురు ముఖ్య గ్రహాలు ఇప్పుడు మీ సంఘర్షణ స్థానంలో కూర్చున్నారు. రాజు, సైన్యాధిపతి, మంత్రి మరియు యువరాజు అందరూ కలిసి శత్రువు మరియు రోగస్థానంలో కూర్చున్నప్పుడు జీవితంలో ఒత్తిడి మరియు ఉరుకులు పరుగులు ఉండటం సహజం. అందుకే గత కొంతకాలం మీకు సవాళ్లతో నిండి ఉంది. కానీ జ్యోతిషశాస్త్రం మనకు సహనం మరియు ఆశను నేర్పుతుంది. ఈ పరిస్థితి శాశ్వతం కాదు. జనవరి పదమూడు నుండి జనవరి పదిహేడు పదిహేడు మధ్య బ్రహ్మాండంలో ఒక అరుదైన సంఘటన జరగబోతోంది. ఈ గ్రహాలన్నీ ఒక్కొక్కటిగా ఈ సంఘర్షణ స్థానం నుండి బయటకు వచ్చి మీ కేంద్ర స్థానం అంటే ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అక్కడ కుజదేవుడు తన ఉచ్చరాశిలో ఎగ్జల్టెడ్ పొజిషన్లో విరాజిమనమవుతారు. ఈ మార్పు మీ ఆరోగ్యం, ధనం మరియు గౌరవాన్ని పూర్తిగా ఎలా మార్చబోతోందో ఇప్పుడు దానిని వివరంగా మరియు సూక్ష్మంగా విశ్లేషిద్దాం. ముందుగా అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మీ ఆరోగ్యం మరియు మీ వ్యక్తిత్వం. ఎందుకంటే శరీరం సహకరించకపోతే రాజయోగం ఉండి ఏం స్నేహితులారా, నేను చెప్పినట్టుగా నెల ప్రారంభంలో నాలుగు గ్రహాలు సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు మీ ఆరవ ఇంట్లో ఉన్నాయి.
లాభం?
ఆరవ ఇల్లు రోగస్థానం. ఇంతమంది ప్రకాశవంతమైన మరియు వేడి అగ్నితత్వం కలిగిన గ్రహాలు పొట్టభాగంలో కూర్చున్నప్పుడు శరీరంలో అగ్నితత్వం పెరుగుతుంది. జనవరి మూడు నుండి పన్నెండు మధ్య మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శరీరంలో వేడి పెరుగుతున్నట్లు మీకు అనిపించవచ్చు. ఎసిడిటీ, గ్యాస్, అజీర్ణం లేదా ఫుడ్ పాయిజనింగ్ ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. బయట దొరికే ఆహారం, నూనెలో వేయించిన పదార్థాలు లేదా నిల్వ ఉన్న ఆహారం ఈ సమయంలో విషంతో సమానమని గ్రహాలు మీకు హెచ్చరిస్తున్నాయి. కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఈ సమయం కొంచెం భారంగా ఉంటుంది. ఆరవ ఇల్లు శత్రువులది కూడా. దీని అర్థం ఎవరో కత్తి పట్టుకుని మీ వెనుక నిలబడ్డారని కాదు. దీని అర్థం మానసిక శత్రువులు, ఆందోళన, అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్ మరియు ఒక తెలియని భయం. పని చాలా ఉందని మీకు అనిపిస్తుంది, కానీ శరీరంలో అంత శక్తి ఉండదు. పదకొండవ ఇంట్లో గురువు బృహస్పతి కూర్చున్నారు. ఇది ఆసుపత్రి ఖర్చులను సూచిస్తుంది. మీరు అజాగ్రత్తగా ఉంటే డాక్టర్ చుట్టూ తిరగాల్సి రావచ్చు. కానీ జనవరి పదమూడు మరియు పద్నాలుగవ తేదీ తర్వాత మ్యాజిక్ చూడండి. జనవరి పద్నాలుగవ తేదీన మకర సంక్రాంతి రోజున సూర్యదేవుడు మీ ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తారు మరియు పదహారవ లేదా పదిహేడవ తేదీన కుజుడు కూడా అక్కడికి వస్తారు. జ్యోతిషశాస్త్ర నియమం ప్రకారం ఏడవ ఇంట్లో కూర్చున్న గ్రహం నేరుగా మొదటి ఇంటిని అంటే లగ్నాన్ని చూస్తుంది. ఆరోగ్యానికి అధిపతి అయిన సూర్యుడు మరియు శక్తికి అధిపతి అయిన కుజుడు మీ లగ్నాన్ని చూసినప్పుడు అకస్మాత్తుగా మీ ఆరోగ్యంలో ఒక యూటర్న్ వస్తుంది. గత పది రోజులుగా మీరు అనుభవిస్తున్న బద్ధకం, అనారోగ్యం, అలసట గాలిలో కలిసిపోతాయి. మీ ముఖంలో కొత్త తేజస్సు వస్తుంది. కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం వల్ల మీ రోగనిరోధక శక్తి ఇనుములా బలంగా మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం ఎంతలా పెరుగుతుందంటే మీరు ఏ గదిలోకి వెళ్ళినా జనాలు మిమ్మల్ని గమనిస్తారు. అందుకే ఆరోగ్యపరంగా నా తీర్పు ఇదే. మూడవ తేదీ నుండి పన్నెండ పన్నెండవ తేదీ వరకు పథ్యం పాటించండి మరియు పదమూడవ తేదీ తర్వాత మీ కొత్త శక్తిని ఉపయోగించుకోండి. ఇది శరీరాన్ని శుద్ధి చేసుకునే సమయం. ఇప్పుడు అందరూ ఎదురుచూసే విషయం వైపు వెళ్దాం. ధనం, ఆస్తి మరియు కుటుంబం. ఇక్కడ పరిస్థితి కొంచెం క్లిష్టంగా ఉంది మరియు మీరు దీనిని చాలా శ్రద్ధగా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మేము మీకు అబద్ధపు కలలు చూపించము, గ్రహాల వాస్తవాన్ని చెబుతాము. మీ జాతకంలోని రెండవ ఇల్లు ఇది ధన సంపద మరియు బ్యాంక్ బ్యాలెన్స్ స్థానం. అక్కడ కేతువు కూర్చున్నారు మరియు ఎనిమిదవ ఇంట్లో రాహువు ఉన్నారు. కేతువు తలలేని గ్రహం, కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. కేతువు స్వభావం కత్తిరించడం లేదా వేరు చేయడం. ధనస్థానంలో కేతువు ఉన్నప్పుడు వ్యక్తికి చేతిలో డబ్బు, లిక్విడ్ క్యాష్ కొరత అనిపిస్తుంది. దీని అర్థం మీరు సంపాదించరని కాదు. చూడండి, మీ లాభస్థానం అంటే పదకొండవ ఇంటి అధిపతి శుక్రుడు. డబ్బు వస్తుంది. వ్యాపారం నుండి, ఉద్యోగం నుండి డబ్బు వస్తుంది. కానీ కేతువు కారణంగా డబ్బు నిలబడదు. జనవరి మూడు నుండి పన్నెండు మధ్య మీ ఖాతాలో డబ్బు వచ్చిన వెంటనే ఎక్కడి నుండో ఒక కొత్త ఖర్చు సిద్ధంగా ఉండటాన్ని మీరు గమనిస్తారు. రాహువు ఎనిమిదవ ఇంట్లో ఉన్నారు. ఇది ఆకస్మిక సంఘటనలకు కారకం. ఉదాహరణకు అకస్మాత్తుగా వాహనం పాడవడం, ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు పగిలిపోవటం లేదా అకస్మాత్తుగా ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ రావడం. ఈ ఖర్చులు మీ పొదుపుపై దాడి చేస్తాయి. రెండవ ఇల్లు వాక్కుస్థానం కూడా. కేతువు అక్కడ కూర్చుని మీ నాలుకను కొన్నిసార్లు కఠినంగా మారుస్తాడు. జనవరి మూడు నుండి పన్నెండు మధ్య మిగిలిన గ్రహాలు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు మీరు చిరాకులో మీ కుటుంబ సభ్యులతో ఏదో ఒక మాట అనవచ్చు. దాని గురించి మీరు తర్వాత పశ్చాత్తాపపడతారు. డబ్బు విషయంలో ఇంట్లో కిచికిచి జరిగే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కూడా ఊరటనిచ్చే వార్త ఉంది. జనవరి పదమూడవ తేదీ శుక్రదేవుడు ధనానికి మరియు ఐశ్వర్యానికి కారకుడు ఏడవ ఇంటికి అంటే కేంద్రంలోకి వస్తారు. జనవరి పద్నాలుగవ తేదీ ధనాధిపతి అయిన సూర్యుడు కూడా కేంద్రంలోకి వస్తారు. ధనాధిపతి మరియు లాభాధిపతి ఇద్దరూ కేంద్రంలో బలంగా కూర్చున్నప్పుడు ఇది ఒక ధన యోగాన్ని సృష్టిస్తుంది. పదమూడవ తేదీ తర్వాత మీ ఆదాయ వనరులు బలపడతాయి. మీ డబ్బు ఎక్కడైనా ఇరుక్కుపోయి ఉంటే అది దొరికే ఆశ చిగురిస్తుంది. కుటుంబంలో ముఖ్యంగా జీవిత భాగస్వామి ద్వారా ధన లాభం కలగవచ్చు. తయారీ రంగం, వస్త్ర వ్యాపారం లేదా ఫ్యాషన్ బిజినెస్లో ఉన్నవారికి జనవరి పదమూడవ తేదీ తర్వాత సమయం కనకవర్షం కురిపించవచ్చు. నా సలహా ఇదే. మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు మీ జేబును జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా పెద్ద పెట్టుబడి లేదా కొనుగోలు జనవరి పద్నాలుగవ తేదీ తర్వాతే చేయండి. ఇప్పుడు ఈ నెలలోని హీరో పార్ట్ వైపు వద్దాం. మీ కెరీర్ మరియు వ్యాపారం. కర్కాటక రాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరులో అత్యంత శుభవార్త ఏమిటని మీరు నన్ను అడిగితే అది వారి కెరీర్. ముందుగా ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. జనవరి మూడు నుండి పన్నెండు వరకు సమయం మీకు అగ్ని పరీక్ష లాంటిది, కానీ సానుకూల పద్ధతిలో. అన్ని గ్రహాలు ఆరువా ఇంట్లో ఉన్నాయి మరియు శని దృష్టి కూడా అక్కడ పడుతుంది. కాబట్టి ఇది కష్టపడాల్సిన సమయం. మీరేదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం సిద్ధమవుతున్నారా? మీరేదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నారా? అయితే నమ్మండి, విజయం మీదే. ఆరువాయి ఇల్లు శత్రుస్థానం మరియు అక్కడ ఇన్ని గ్రహాలున్నాయంటే మీరు మీ పోటీదారులను అణిచివేస్తారని అర్థం. ఆఫీస్లో ఎవరైనా పాలిటిక్స్ చేస్తుంటే వారు తమంతట తామే బయటపడతారు. ఇప్పుడు వ్యాపారులు మరియు ప్రొఫెషనల్స్ గురించి మాట్లాడదాం. మీకు అసలైన అద్భుతం జనవరి పదహారవ తేదీ మరియు పద్దెనిమిది పద్దెనిమిదవ తేదీలో జరుగుతుంది. ఎందుకు? ఎందుకంటే మీ కర్మస్థానం అంటే పదవ ఇంటి అధిపతి కుజుడు. మరియు జనవరి పదహారవ తేదీన కుజుడు మకర రాశిలో ప్రవేశించి ఉచ్చస్థితిని పొందుతాడు. జ్యోతిష్శాస్త్రంలో కుజుడు ఉచ్చస్థితిలో ఉండటం చాలా పెద్ద సంఘటన. దీనిని రుచక మహాపురుష యోగంతో సమానమైన ఫలితాలను ఇచ్చేదిగా పరిగణిస్తారు.
దశవ ఇంటి అధిపతి ఏడవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు
దానికి చాలా అర్థాలున్నాయి. ఒకటి, మీకు అకస్మాత్తుగా ఏదైనా పెద్ద బాధ్యత లేదా టీమ్ లీడర్ పాత్ర లభించవచ్చు. మీరు బాస్లా ఫీల్ అవుతారు. రెండు, సూర్యుడు కూడా అక్కడే ఉన్నారు. మీరు ప్రభుత్వ కాంట్రాక్ట్లు, గవర్నమెంట్ టెండర్లు లేదా ఏదైనా ప్రభుత్వ పని కోసం ప్రయత్నిస్తుంటే జనవరి పద్నాలుగు తర్వాత ఫైల్ ముందుకు కదులుతుంది. మూడు, మీరు వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే, కొత్త బ్రాంచ్ తెరవాలనుకుంటే పదహారవ తేదీ తర్వాతి సమయం దీనికి ఉత్తమం. మరియు నాలుగు, ఎవరైతే స్టార్టప్ ప్రారంభించాలనుకుంటున్నారో వారికి గ్రహాల ఈ సంయోగం చాలా శుభప్రదం. కానీ ఒక హెచ్చరిక కూడా ఉంది. శని తొమ్మిదవ ఇంట్లో మరియు కుజుడు ఏడవ ఇంట్లో ఉన్నారు. కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వ్యక్తిలో పని పట్ల పిచ్చి వస్తుంది. కానీ దాంతోపాటు కొంచెం అహంకారం కూడా వస్తుంది. ఆఫీస్లో మీ జూనియర్స్పై అరవడం మానుకోండి. మీ అధికారాన్ని పనిని మెరుగుపరచడానికి ఉపయోగించండి, ఎవరినీ తక్కువ చేయడానికి కాదు. మీరు మీ అహంకారాన్ని నియంత్రించుకుంటే జనవరి రెండవ భాగం మిమ్మల్ని కెరీర్ పరంగా కొత్త ఎత్తులకు తీసుకువెళ్తుంది.
సంబంధాల విషయానికొస్తే ఈ పదిహేను రోజులు ఏదైనా సినిమా స్క్రిప్ట్ కంటే తక్కువ కాదు. మొదట ట్రాజెడీ మరియు తర్వాత హ్యాపీ ఎండింగ్.
జనవరి మూడు నుండి పన్నెండు వరకు సమయం డేంజర్ జోన్. నేను మాటలను దాచను. నెల ప్రారంభం సంబంధాలకు సున్నితమైనది. కుజుడు మరియు సూర్యుడు ఇద్దరూ వేడి గ్రహాలు ఆరవ ఇంట్లో ఇంట్లో ఉన్నాయి మరియు శని దృష్టి కూడా అక్కడుంది. ఆరవ ఇల్లు వాదోపవాదాలది. ఈ సమయంలో మీలో సహనం తక్కువగా ఉంటుంది. చిన్న విషయానికి, అంటే తడి టవల్ మంచంపై ఎందుకు పెట్టారు, లేదా అన్నం ఎందుకు చల్లగా ఉంది, ఇలాంటి చిన్న విషయాలపై ఇంట్లో మహాభారతం జరగవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారి మధ్య అపార్థాలు తలెత్తవచ్చు. నా సలహా ఏంటంటే ఈ సమయంలో మౌనాన్ని మీ ఆయుధంగా చేసుకోండి. వాదనలో గెలవడం ముఖ్యం కాదు, బంధాన్ని కాపాడుకోవడం ముఖ్యం. కానీ పదమూడో తేదీన శుక్రుడు ఏడవ ఇంట్లోకి రాగానే వాతావరణం మారిపోతుంది. శుక్రుడు అంటే ప్రేమ మరియు ఏడవ ఇల్లు అంటే వివాహం. ఆ తర్వాత పదహారవ తేదీన మీ ఐదవ ఇంటి అంటే ప్రేమ స్థానానికి అధిపతి అయిన కుజుడు ఏడవ ఇంట్లోకి వచ్చి ఉచ్చ స్థితిని పొందుతాడు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది అతిపెద్ద శుభవార్త. ప్రేమ అధిపతి
వివాహ స్థానంలో ఉచ్చస్థితిలో కూర్చున్నారు.
మీరు మీ ఇంట్లో మీ సంబంధం గురించి చెప్పాలనుకుంటే జనవరి పదహారవ తేదీ తర్వాత చెప్పండి. ఒంటరిగా ఉన్నవారి జీవితంలో జనవరి పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ మధ్య ఎవరో ప్రత్యేక వ్యక్తి ప్రవేశించవచ్చు. పెళ్లి సంబంధాలు చూస్తున్న వారికి నిశ్చితార్థం లేదా సంబంధం ఖాయమయ్యే యోగాలు చాలా బలంగా ఉన్నాయి. వివాహితులైన జంటలకు మీ జీవిత భాగస్వామికి ఈ సమయం చాలా లక్కీ. వారి అభివృద్ధి జరుగుతుంది. దీనివల్ల ఇంటి వాతావరణం ఆనందంగా మారుతుంది. ఒక చిన్న విషయం, సూర్యుడు మరియు కుజుడు ఇద్దరూ ఏడవ ఇంట్లో ఉన్నారు కాబట్టి మీ పార్ట్నర్ స్వభావం కొంచెం కోపంగా లేదా ఉద్రేకంగా ఉండవచ్చు. వారి కోపాన్ని మీరు మీ ప్రేమతో శాంతపరచండి. ఈగోను మధ్యలోకి తీసుకురావద్దు. స్నేహితులారా, తరచుగా రాశిఫలాల్లో మనం ఉద్యోగం మరియు వ్యాపారం గురించి ఎంతగానో మాట్లాడతాం, కానీ ఇంటికి అక్షం లాంటి మన గృహిణులను మర్చిపోతాము. కానీ ఈరోజు ఈ ప్రత్యేక వీడియోలో ఇల్లు చక్కదిద్దే నా తల్లులు మరియు సోదరీమణుల రీమణుల కోసం నేను విడిగా మాట్లాడాలనుకుంటున్నాను.
కర్కాటక రాశి గృహిణులకు ఈ పదిహేను రోజులు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. నా తల్లులారా, సోదరీమణులారా, నెల ప్రారంభం అంటే జనవరి మూడు నుండి పన్నెండు వరకు కొంచెం అలసటగా ఉండవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఆరవ ఇల్లు కేవలం రోగం లేదా శత్రువులదే కాదు, ఇది మీ రోజువారీ పనులు మరియు ఇంటి పనివారిది కూడా. మూడు నుండి పన్నెండవ తేదీ మధ్య నాలుగు గ్రహాలు ఆరవ ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని విషయాలు జరగవచ్చు. ఒకటి, అకస్మాత్తుగా ఇంట్లో పని చాలా పెరిగిపోతుంది. బహుశా అతిథులు రావచ్చు లేదా ఇంట్లో ఏదైనా రిపేర్ పని రావచ్చు. రెండు, మీరు పని మనిషిపై ఆధారపడి ఉంటే ఈ సమయంలో వారు సెలవు పెట్టవచ్చు లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మూడు, మీకు కాళ్ళ నొప్పులు లేదా నడుము నొప్పి ఫిర్యాదులు ఉంటాయి. మీరు అందరి కోసం చేస్తున్నారు కానీ మీకు తగిన గుర్తింపు లభించటం లేదని మీకు అనిపిస్తుంది. మరియు మీరు ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఆడపడుచు లేదా అత్తగారితో చిన్నపాటి గొడవలు జరగవచ్చు. నా సలహా ఏంటంటే పన్నెండవ తేదీ వరకు మౌనంగా ఉండండి. ఇంటి రాజకీయాల్లో పడకండి మరియు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి.
కానీ ముఖంపై చిరునవ్వు తెచ్చుకోండి, ఎందుకంటే జనవరి పదమూడు తర్వాత సమయం మారుతుంది. జనవరి పదమూడున ఒక చాలా అందమైన సంఘటన జరుగుతుంది. మీ సుఖస్థానానికి అధిపతి అయిన శుక్రుడు, ఇంటికి మరియు లగ్జరీకి కారకుడు, ఆరవ ఇంటి నుండి బయటకు వచ్చి ఏడవ ఇంట్లోకి వస్తారు. దీని ప్రత్యక్ష ప్రభావం మీ గృహ జీవితంపై పడుతుంది. నెల ప్రారంభంలో చిరాకుగా కనిపించిన భర్త పదమూడవ తేదీ తర్వాత వారి ప్రవర్తన మారిపోతుంది. వారు మీకు మద్దతిస్తారు మరియు బహుశా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లొచ్చు. శుక్రుడి ప్రభావంతో ఇంటి కోసం ఏదైనా కొత్త వస్తువు కొనాలని, ఏదైనా అలంకరణ సామాను, కర్టన్లు లేదా కొత్త బట్టలు కొనాలని మీకు అనిపిస్తుంది. షాపింగ్ కోసం ఈ సమయం బాగుంది. జనవరి పద్నాలుగు తర్వాత మీరు ఏదైనా ఫంక్షన్ లేదా సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడ మీ గౌరవం పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, కేతువు రెండవ ఇంట్లో ఉన్నారు. ఇంటి బడ్జెట్ తారుమారు కావచ్చు. మీరే ఇంటి ఆర్థిక మంత్రి. కాబట్టి మూడు నుండి పన్నెండవ తేదీ మధ్య ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. భావోద్వేగాలకు లోనై ఏ బంధువుకు అప్పు ఇవ్వకండి, లేకపోతే ఆ డబ్బు తిరిగి రాదు. క్లుప్తంగా చెప్పాలంటే మొదటి పది రోజులు పనివి,
చివరి ఐదు రోజులు విశ్రాంతి మరియు గౌరవానివి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే మీరు సంతోషంగా ఉంటేనే ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. కాబట్టి స్నేహితులారా, మనం ఈ మొత్తం మహా విశ్లేషణను క్రోడీకరిస్తే
కథ ఇలా ఉంటుంది. జనవరి మూడు నుండి పన్నెండు వరకు సమయం తపస్సు సమయం. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, డబ్బు ఆదా చేయాలి మరియు వివాదాలకు దూరంగా ఉండాలి. ఈ సమయం మౌనంగా మీ పని మీరు చేసుకుపోవాల్సిన సమయం. మరియు జనవరి పదమూడు నుండి పదిహేడు వరకు సమయం ఫలిత ప్రాప్తి సమయం. గ్రహాలు సంఘర్షణ ఇంటి నుండి బయటకు వచ్చి విజయస్థానంలోకి వస్తున్నాయి. కెరీర్, గౌరవం మరియు సంబంధాలలో వసంతం వస్తుంది. మీ డైరీలో ఈ తేదీలు రాసుకోండి. జనవరి పదకొండు మరియు పన్నెండు శుక్రుడి రాశి మార్పు, ధనం మరియు రొమాన్స్ కోసం టర్నింగ్ పాయింట్. జనవరి పదవరితే మకర సంక్రాంతి, సూర్యుడి రాశి మార్పు. ఇది ఆత్మవిశ్వాసం మరియు ప్రభుత్వ పనుల్లో విజయానికి సంబంధించిన రోజు. మరియు పదహారు నుంచి పదిహేడు జనవరి కుజుడు ఉచ్చస్థితికి చేరడం, కెరీర్లో పెద్ద ముందలుగు మరియు వివాహం ఖాయమవ్వడానికి అత్యంత శక్తివంతమైన రోజు.
ఇప్పుడు చివరగా ఈ సమయాన్ని మరింత మెరుగుపరిచే పరిహారాల గురించి మాట్లాడుకుందాం.
గుర్తుంచుకోండి, పరిహారాలు అంటే గొడుగులాంటివి. అవి వర్షాన్ని ఆపలేవు, కానీ మిమ్మల్ని తడవకుండా కాపాడతాయి. మొదటి పరిహారం ఆరోగ్యం మరియు మనశ్శాంతి కోసం. మీ రాశి అధిపతి చంద్రుడు మరియు చంద్రుని ఆరాధ్య దైవం శివుడు. జనవరి మూడు నుండి పన్నెండు మధ్య వగ్రహాలు భారంగా ఉన్నప్పుడు ప్రతిరోజు లేదా కనీసందా కనీసం సోమవారం నాడు శివలింగానికి నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి అభిషేకం చేయండి. ఓం నమః శివాయ జపం మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. రెండవ పరిహారం ధనం మరియు కేతువు కోసం. కేతువు ధనస్థానంలో ఉండి లీకేజీని, ఖర్చులను సృష్టిస్తున్నాడు కాబట్టి గణపతిని ఆరాధించండి. మరియు ఒక చాలా శక్తివంతమైన పరిహారం, వీధి కుక్కలకు ఏదో ఒకటి తినడానికి ఇవ్వండి, బిస్కెట్ లేదా రోటీ. దీనివల్ల కేతువు శాంతిస్తాడు మరియు అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు ఆగిపోతాయి. మూడవ పరిహారం కెరీర్ మరియు సూర్యకుజుల కోసం. జనవరి పద్నాలుగు తర్వాత ప్రతిరోజు ఉదయం రాగి పాత్రతో సూర్యదేవునికి నీటిని అర్ఘ్యం సమర్పించండి. నీటిలో కొంచెం
కుంకుమ లేదా ఎర్రటి పువ్వు వేయండి. ఇది మీ ఏడవ మరియు పదవ ఇంటిని యాక్టివేట్ చేస్తుంది మరియు సమాజంలో మీ గౌరవాన్ని పెంచుతుంది.
స్నేహితులారా, జనవరి పదిహేడు వరకు ఈ ప్రయాణం ఎత్తుపల్లాలుగా ఉండవచ్చు, కానీ గమ్యం చాలా అందంగా ఉంది. గ్రహాలు తమ పని చేస్తున్నాయి. మీరు మీ కర్మను, పనిని చేయండి. భయపడకండి, కేవలం అప్రమత్తంగా ఉండండి. ఈ గొప్ప మార్పు మీ జీవితంలో మీరు ఎదురుచూస్తున్న ఆనందాన్ని తీసుకురావాలి. ఈ వివరణాత్మక విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మేము మీకు కేవలం భవిష్యత్తును చెప్పడమే కాకుండా దాని వెనుక ఉన్న తర్కాన్ని కూడా వివరించటానికి ప్రయత్నించాము. ఈ వీడియో మీ మనసును తాకినట్లయితే లైక్ బటన్ తప్పకుండా నొక్కండి. కామెంట్లలో జై భోలేనాథ్ అని రాసి మీ హాజరును తెలియజేయండి. మరియు ఇలాంటి జ్ఞానవర్ధక వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. తదుపరి వీడియో వరకు జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. మహాదేవుడు మీ అందరికీ మేలు చేయుగాక. హరహర మహాదేవ్.